జైల్లో మిథున్ రెడ్డికి సదుపాయాలు కల్పించాలన్న పిటిషన్పై ఏసీబీ కోర్టులో వాదనలు ముగిశాయి. ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. ఒక ఎంపీకి ఇవ్వాల్సిన సదుపాయాలు ఇస్తున్నారా అని జైళ్ల శాఖను అడిగింది న్యాయస్థానం. ఎంపీకి ఇవ్వాల్సిన సదుపాయాలన్నీ కూడా కల్పిస్తున్నామని జైళ్ల శాఖ తెలిపింది. దాదాపు పది రకాల సదుపాయాలు కోరుతూ కోర్టులో పిటిషన్ వేశారు మిథున్ రెడ్డి. జైల్లో మిథున్ రెడ్డికి సదుపాయాలు కల్పించాలి అన్నటువంటి పిటిషన్పై ఏసీబీ కోర్టులో వాదనలు ముగిశాయి. ఇరుపక్షాల వాదనలు విన్నటువంటి కోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఒక ఎంపీకి ఇవ్వాల్సినటువంటి సదుపాయాలు ఇస్తున్నారా అంటూ కూడా వాదనల సమయంలో కోర్టు జైళ్ల శాఖను అడిగింది. ఎంపీకి ఇవ్వాల్సినటువంటి అన్ని సదుపాయాలు కూడా కల్పిస్తున్నామని ఇటు జైళ్ల శాఖ కూడా సమాధానం చెప్పింది. కోర్టులో దాదాపు పది రకాల సదుపాయాలు కల్పిస్తున్నట్టుగా చెప్పినట్టుగా తెలుస్తోంది. అలాగే దాదాపు పది రకాల సదుపాయాలు కోరుతూ కోర్టులో పిటిషన్ వేశారు మిథున్ రెడ్డి.
మాకు ఇంకా రాలేదు, దానికోసం వెయిట్ చేస్తున్నారు. ఈరోజు కోర్టు వారు కూడా ఇక్కడ ఇక్కడ లోకల్ ఏసీబీ కోర్టుకి రమ్మని పిలవడం జరిగింది. వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళ అథారిటీ ఆర్డర్ తీసుకొని మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పడం జరిగింది. అదే కోర్టు ఆర్డర్ మాకు ఇంకా రాలేదు, దానికోసం వెయిట్ చేస్తున్నారు. ఈరోజు కోర్టు వారు కూడా ఇక్కడ ఇక్కడ లోకల్ ఏసీబీ కోర్టుకి రమ్మని పిలవడం జరిగింది. వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళ అథారిటీ ఆర్డర్ తీసుకొని మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పడం జరిగింది. అదే కోర్టు ఆర్డర్ మాకు ఇంకా రాలేదు, దానికోసం వెయిట్ చేస్తున్నారు. ఈరోజు కోర్టు వారు కూడా ఇక్కడ ఇక్కడ.
జైల్లో మిథున్ రెడ్డికి సదుపాయాలు కల్పించాలి అనేటువంటి పిటిషన్ పై ఏసీబీ కోర్టులో ఇప్పటికే వాదనలు ముగిశాయి. ఇరుపక్షాల వాదనలు కూడా కోర్టు వింది. దాని తర్వాత తీర్పును రిజర్వ్ చేసినట్టుగా తెలుస్తోంది. ఈ అంశంపై పూర్తి అప్డేట్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చట్టాలు చేసే వారికి ఇవ్వాల్సినటువంటి సదుపాయాలు ఇవ్వాలి అంటూ కూడా న్యాయమూర్తి వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తోంది. పూర్తి అప్డేట్ ఏంటి అంశానికి సంబంధించి?
నల్ని లిక్కర్ స్కామ్ కేసులోని గత మూడు రోజులుగా రాజమండ్రి సెంట్రల్ జైల్లోనే ఉన్న ఎంపీ మిథున్ రెడ్డికి సంబంధించి ఈ రోజు నుంచి ములాఖతులు ఇవ్వడం జరుగుతున్నది. అయితే దీనికి సంబంధించి చూసినట్లయితే ఇక్కడ కోర్టు ఇప్పటికే కొన్ని రకాలైన వై కేటగిరీలో ఉన్న మిథున్ రెడ్డికి కొన్ని సదుపాయాలు కల్పించాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ చూ చూసినట్లయితే ఆయన ఇంటి దగ్గర నుంచి మూడు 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 పూటల భోజన సదుపాయం కల్పించాలి. అలాగే పార్లమెంట్ సెషన్స్ జరుగుతున్న కారణంగా ఇప్పుడు ఆయనకి పార్లమెంటు సమావేశాలు చూసేందుకు ఒక టీవీ సదుపాయం కల్పించాలి. అలాగే బెడ్తో పాటు ఆ మంచం కూడా ఒక ఆయనకి హెల్త్ ఇష్యూలు ఉన్నాయి కనుక దానికి ఆ సౌకర్యాలు కూడా కల్పించాలని చెప్పేసి వాళ్ళంతా కూడా కోర్టు ఒక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే దా దాన్ని నేపథ్యంలోనే ఈ మిథున్ రెడ్డికి అన్ని రకాల సౌకర్యాలు కూడా వై కేటగిరీకి సంబంధించి కల్పించవలసి ఉన్నది. అయితే కోర్టు నుంచి ఇంతవరకు కూడా ఈయనకి ఎటువంటి ఆర్డర్ కాపీలు రాని కారణంగా ఇంకా జైలు అధికారులు అయితే ఇప్పుడు వరకు కూడా ఏమీ కల్పించలేదు. అయితే ఈ రోజు నుంచి ములాఖతులకు అవకాశం ఉండటంతో అతను సంబంధించి ఇప్పుడు వైసీపీకి సంబంధించిన న్యాయవాది, అదే మిథున్ తరపు న్యాయవాది సాదిక్ హుసేన్ ఇప్పుడే సెంట్రల్ జైల్లోకి వెళ్ళి మిథున్ రెడ్డిని కలవడం జరిగింది. అతనికి అతనికి ఏమేమి సౌకర్యాలు కల్పిస్తున్నారు, ఇప్పుడు వరకు ఏమేమి సౌకర్యాలు అందినాయి, ఎలాగున్నది అనే దాని గురించి ఆ మిథున్ రెడ్డిని అడిగి తెలుసుకోవడం జరిగింది. దాంతో అక్కడ మిథున్ రెడ్డి కూడా ఆయనకి ఇప్పుడు వరకు ఎటువంటి సౌకర్యాలు కల్పించలేదని చెప్పి చెప్ప చెప్పడంతో పాటు అయితే జైలు అధికారులని ఈ న్యాయవాది సాదిక్ హుసేన్ కోరినప్పుడైతే ఈ సాయ ఆర్డర్ కాపీలు రావాల్సి ఉన్నది. ఇప్పుడు అయితే ఏసీబీ కోర్టు స్థానికంగా ఉన్న ఏసీబీ కోర్టుకి వెళ్ళి ఈయనకి ఎటువంటి సౌకర్యాలు అయితే కోర్టు ఇచ్చిన ఆ సౌకర్యాలన్నీ కూడా కల్పించడానికి మీకు ఏమన్నా అభ్యంతరాలు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఏసీబీ కోర్టు కోరనున్నది. ఆ ఏసీబీ కోర్టు కోరిన తర్వాత దాని ప్రకారంగా కూడా అప్పుడు ఈ జైలు అధికారులు ఎటువంటి అభ్యంతరాలు తెలియజే తెలియజేస్తారో లేకపోతే ఇక్కడ జైలు నిబంధనల ప్రకారం మిథున్ రెడ్డికి ఏ విధమైన సౌకర్యాలు కల్పిస్తున్నారు అనేది చెప్పడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా కూడా వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి ఆర్డర్ కాపీ అందిన తర్వాత ఈ సాయంత్రం నుంచి కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇక్కడ అన్ని రకాలమైన వై కేటగిరీలోని ఒక ఇక్కడ ఈ ఒక ఎంపీకి ప్రస్తుత ఎంపీగా ఉన్న ఈ మిథున్ రెడ్డికి ఏ సౌకర్యాలు కల్పించాలో అన్ని సౌకర్యాలు కూడా కల్పిస్తామని చెప్పి జైలు అధికారులు చెప్పడం జరుగుతున్నది. దీనిలో భాగంగానే ఆయనకి మూడు పూట్ల భోజన సదుపాయాలు ఇంటి నుంచి తెచ్చుకునటానికి అవకాశం కల్పించడం జరుగుతున్నది. అయితే అలాగే ఇక మంచం అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అలాగే మిథున్ రెడ్డికి సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా రేపు రాజమండ్రికి ఈరోజు సాయంత్రానికే వస్తారని చెప్పి తెలియటం జరుగుతున్నది. ఇక్కడ స్థానికంగా కూడా ఒక ఇల్లును కూడా అద్దెకు తీసుకోవడం జరిగింది. వాళ్ళు వాళ్ళ ఇల్లు అద్దెకు తీసుకుని ఇక్కడ ఉంటారు. కొన్ని రోజులు ఈయనకి మళ్ళీ బెయిల్ మంజూరు అయ్యే వరకు కూడా ఇక్కడే ఉండి ఇక్కడే ఆయనకి భోజన సదుపాయాలు అన్నీ కూడా వండి పెట్టి ఇక్కడ జైల్లో పంపించే విధంగా వాళ్ళకి వీలు వీలు కల్పించడానికి వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతున్నది. అలాగే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒకేసారి అంటే ఐదుగురు ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళి మిథున్ రెడ్డిని కలవటానికి ఒక రూమ్ కూడా ఏర్పాటు చేయడానికి చేయాలని చెప్పేసి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. మా ములాఖత్ ములాఖత్లో భాగంగా అప్పుడు వెళ్ళి లోపలికి వెళ్ళిన తర్వాత ఐదుగురు కుటుంబ సభ్యులకు కూడా ములాఖతు సదుపాయాన్ని కూడా కల్పి కల్పించనున్నారు. అయితే దీనిలో భాగంగానే అన్ని రకాల సౌకర్యాలు అంటే వై కేటగిరీలోనే ఒక ప్ర ప్రజాప్రతినిధికి ఏ రకంగా ఏ సౌకర్యాలు కల్పిస్తారనేది జైలు నిబంధనల వారు మేరకు అన్ని రకాలైన సౌకర్యాలు కూడా కల్పి కల్పించడానికి జైలు అధికారులు చెప్పడం జరుగుతున్నది. అలాగే ఇక్కడ సంబంధించి న్యూస్ పేపర్లు ఇవ్వాలని, అలాగే పార్లమెంట్ సెషన్లు జరుగుతున్న కారణంగా పార్లమెంట్ సమావేశాలు లైవ్లో చూసే విధంగా ఒక టీవీ సదుపాయాన్ని కూడా కల్పించాలని చెప్పేసి ఇక్కడ కోరటం జరిగింది. అదేవిధంగా ఈ అన్ని రకాలైన సదు సదుపాయాలను కూడా ఇక్కడ కల్పించడానికి అయితే ఆ జైలు అధికారులు ఆ జైలు అధికారులు కల్పించడానికి అన్ని సదుపాయాలు కల్పించడానికి చూడటం జరుగుతున్నది. లాయర్లు కూడా అందరూ వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఇప్పటికే అక్కడ మిథున్ రెడ్డిని కలిసిన నేపథ్యంలో అక్కడ ఫుడ్ అయితే సరి జైల్లో ఫుడ్ అయితే తనకి బాగోలేదు, నాకు ఇష్టపూర్వకంగా లేదని చెప్పి చెప్తున్నారు. అలాగే పడుకుంటానికి సంబంధించి కొద్దిగా హెల్త్ సంబంధించి నీరసంగా ఉన్నదని చెప్పి చెప్పారంట. అలాగే మళ్ళీ ఆయనకి సంబంధించి ఈ ఒక బెడ్ మాత్రమే ఇచ్చారు, అది కింద వేసుకుని బెడ్ పడుకోవాల్సి వస్తుందని చెప్పి చెప్తున్నారు. అలాగే తను కోర్టు ఆదేశాల మేరకు ఒక సహాయకుడిని కూడా తనకి నియమించే విధంగా అడగడం జరిగింది. అది కూడా కోర్టు అనుమతితోటి అది కూడా కల్పించే అవకాశాలు ఉంటాయి. అలాగే మంచం కూడా ఆయన కింద పడుకోలేనని చెప్తున్న కారణంగా మంచం కూడా ఏర్పాటు చేసే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ కోర్టు ఎటువంటి సౌకర్యాలు కల్పించాలని ఆదేశించిందో అన్ని రకాలైన సౌకర్యాలను కూడా కల్పించడానికి జైలు అధికారులు కూడా సిద్ధమవుతున్నారు. అయితే దీని ప్రకారం కోర్టు ఆర్డర్స్ అందిన వెంటనే ఇక్కడ అన్ని రకాలైన సదుపాయ సదుపాయాలను కూడా మిథున్ రెడ్డికి కల్పించడానికి జైలు అధికారులు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. నళిని,
అయితే శ్రీనివాస్, ఒక ఎంపీకి కల్పించాల్సినటువంటి అన్ని సదుపాయాలు ఇప్పటికే కల్పిస్తున్నామని జైళ్ల శాఖ అధికారులు చెప్పడం జరిగింది కోర్టుకు. అవి కాక ఎక్స్ట్రా పది సదుపాయాలు మిథున్ రెడ్డి కోరుతున్నారు తన పిటిషన్లో. ఆ ఎక్స్ట్రా సదుపాయాలు ఏంటి? అలాగే ములాఖత్ల సంఖ్యకి సంబంధించి కూడా కాస్త ఎక్స్ట్రా కావాలి మాకు ములాఖత్ల సంఖ్య అంటూ కోరినట్టుగా తెలుస్తోంది. దానికి సంబంధించిన అప్డేట్ ఏంటి?
అయితే కేవలం ములాఖతుకు సంబంధించి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఐదుగురికి మాత్రమే ఒక ఒక్కొక్కసారి కల్పించడానికి మాత్రమే ఉన్నది. అయితే వారానికి మూడు సార్లు మాత్రమే ములాఖత్ ఇవ్వడం జరుగుతుంది. అయితే లాయర్లు అయితే ప్రతిరోజు కూడా వెళ్ళి లాయర్లు వెళ్ళి మిథున్ రెడ్డిని కలిసే అవకాశం కూడా ఆర్డర్ల ప్రకారం కల్పించడం కూడా జరిగింది. అయితే కుటుంబ సభ్యులకు ఆరు రోజుల పాటు కలవటానికి అవకాశం కల్పించాలి, ములాఖతులు ఇవ్వాలని చెప్పేసి ఆయన కోరటం జరిగింది. అయితే దానికి మట్టికి కోర్టు కూడా నిరాకరించడం జరిగింది. కేవలం వారానికి మూడు సార్లు మాత్రమే ఇస్తారు. అయితే అది కూడా ఒక్కొక్కసారి కూడా మూడు సార్లు మాత్రమే ఆయనకి మా ఒక్కొక్క ముగ్గురికి మాత్రమే అక్కడ అవకాశం కల్పించడం జరుగుతుంది. అయితే అలా కాకుండా ఈయన కోరిన దాని ప్రకారంగా చూస్తే ఐదుగురు కుటుంబ సభ్యులకి ఇవ్వాలని చెప్పేసి అందులో కూడా కోరటం కూడా జరిగింది. కానీ ముగ్గురికి చెప్పిన మాత్రమే ఒక్కోసారి కలవటానికి ఒక రోజు ముగ్గురు, అలాగే మూడు రోజులు మాత్రమే కలవటానికి మాత్రమే అనుమతి ఇవ్వడం జరిగింది. అయితే జైలు నిబంధనల మేరకు మాకు ఏ రకంగా ఉన్నాయి మా దగ్గర నిబంధనలు, ఆ మేరకు మాత్రమే మేము సౌకర్యాలు కల్పిస్తున్నాము అని చెప్పి జైలు అధికారులు చెప్తున్నారు. ఈయన అదనపు సౌకర్యాలు సంబంధించి కోర్టు అయితే ఏ విధమైన డెసిషన్ ఇస్తుందనే దాని మీద కూడా వేచి చూడాలి. అయితే ఈత ఈ జైలు అధికారులు నుంచి ఏసీబీ అధికారులు మరో కొద్దిసేపట్లోనే జైలు అధికారులను కూడా అడిగి తెలుసుకొని ఉండే అవకాశం కూడా ఉన్నది. వీళ్ళు ఇప్పుడు కోర్టుకి సంబంధించి రాజమండ్రిలో ఉన్న ఏసీబీ కోర్టుకి జైలు అధికారులు చేరుకోవడం జరిగింది. అక్కడ ఏసీబీ అధికారులకి ఏ విధమైన సౌకర్యాలు కల్పిస్తున్నారనేది జైలు అధికారులు అక్కడ వివరిస్తారు. వివరించిన తర్వాత ఈ సౌకర్యాలు కల్పిస్తున్నాం అంటున్నారు. ఈ సౌకర్యాలు కల్పించమని చెప్పేసి ఎంపీ మిథున్ రెడ్డి కోర్టుకి అప్లై చేసుకున్నారు. దాంతో ఈ సౌకర్యాలు కల్పించడానికి మీకు ఏమన్నా అభ్యంతరాలు ఉన్నాయా అని చెప్పేసి కోర్టు కూడా కోరనున్నది. అయితే ఇది కోర్టు ఆదేశాల మేరకు తాము ఈ మేము సౌకర్యాలన్నీ కూడా కల్పిస్తామని చెప్పేసి కూడా జైలు అధికారులు కూడా చెప్పే అవకాశం ఉన్నది. అంటే ఈ కోర్టు ఏ విధమైన సౌకర్యాలు కల్పించమంటే ఆ సౌకర్యాలు మాత్రమే కల్పి కల్పించడానికి జైలు అధికారులు సుముఖంగా ఉన్నారు. అయితే దీన్ని బట్టి చూసినట్లయితే ఆయనకి ఇప్పటికే చూసినట్లయితే ఇంటి దగ్గర నుంచి భోజనం ఏర్పాటు చేసుకోవడానికి తెచ్చుకుని భోజనం తీసుకుని వచ్చి తెచ్చే విధంగా మూడు పూటలు కూడా తెచ్చి ఇచ్చే విధంగా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, అలాగే సాయంత్రం భోజనం కూడా ఇంటి దగ్గర నుంచే తీసుకుని వచ్చే విధంగా వాళ్ళకి అనుమతి ఇవ్వడం జరిగింది. దాంతో ఇక్కడే ఈ కుటుంబ సభ్యులు అంటే మిథున్ రెడ్డి కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఒక ఇల్లు జైలు సమీపంలోనే ఒక ఇల్లుని అద్దెకు తీసుకోవడం జరిగింది. ఆ ఇంట్లోనే ఉండి అక్కడే వంటశాల ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి ఇక్కడికి ఆయనకి సంబంధించిన పొద్దున్న అల్పాహారం కానీ, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం రాత్రి భోజనాన్ని కూడా అక్కడి నుంచే ఇంటి దగ్గర నుంచే ఇక్కడ పంపనున్నారు.
Right
ఆ సదుపాయాన్ని అయితే కల్పించడం జరిగింది. ఇంకా మరొక చూసినట్లయితే ఈ ఇక సంబంధించి బెడ్ కల్పించడం జరిగింది. దాన్ని కూడా మంచం కూడా ఏర్పాటు చేస్తారని కూడా చెప్పడం కూడా జరిగింది. నళిని.
right Srinivas, thank you for the.